క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. నవంబర్ నెల ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనమందరం కూడా ప్రతి దినము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. మన అవసరములను బట్టి, అనారోగ్యమును బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి దేవుని యొక్క సహాయం కొరకు, దేవుని నుండి మేలు కలగాలని, దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని మనమందరము కూడా రకరకాలుగా ప్రార్థన చేస్తూ ఉంటాం. కొందరు ఉపవాసం ఉంటారు, కొందరు విజ్ఞాపనలు చేస్తారు, కన్నీళ్లతో ప్రార్థిస్తారు. రకరకాలుగా దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ దేవుని నుండి సహాయం పొందుకోవటానికి మనమందరం కూడా ఎదురు చూస్తూ ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది చాలా మంచి అలవాటు ప్రియులారా. ఎందుకంటే మన సాధక బాధకాలు తీర్చగల ఏకైక దేవుడు ఆయనొక్కడే. ఆయన ఆశీర్వాదము మనల్ని ఐశ్వర్యవంతులను చేస్తుంది. ఆయన ఆశీర్వాదము మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. అయితే దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థనలు దేవుడు వినాలి అంటే మనము నీతిమంతులమై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల ప్రార్థన నేను అంగీకరిస్తానని దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీతిమంతులెవరు? విశ్వాసం మూలముగా, క్రియల మూలముగా నీతి కలిగిన వారు. మనకందరికీ క్రీస్తు అంటే విశ్వాసం ఉంది కనుక విశ్వాస మూలముగా మనము నీతిమంతులమే. విశ్వాస మూలముగా నీతిమంతులమైన మనము మన ప్రవర్తన విషయంలో కూడా నీతిమంతులమై జీవించాలి. చూపులోనూ, తలంపుల్లోనూ, క్రియల్లోనూ పరిశుద్ధత కలిగి మనము జీవించి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవునికి అంగీకారముగా ఉంటుంది. ఆ ప్రార్థన ఆయన అంగీకరించి మనకు జవాబును అనుగ్రహించి మన స్థితిగతులు మారుస్తాడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్న నీవు ఎలా ఉన్నావు? నీ ప్రార్థనను దేవుడు అంగీకరించాలంటే ఖచ్చితంగా విశ్వాసముతో పాటు క్రియల మూలమైన నీతి కూడా నువ్వు కలిగి ఉండాలి. ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీతిమంతుల ప్రార్థన మీరు అంగీకరిస్తారని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. నిజముగా నీ యందు విశ్వాసముతో ప్రతిదినం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే నీతి విషయంలో మాలో లోపాలున్నాయని మేము గ్రహించున్నట్లుగా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దానికి ఆధారము మేం చేసే ప్రార్థనలకు జవాబు ఆలస్యం కావటం, మేం చేసే ప్రార్థనలు ఇంకా